cm revanth reddy ఇంటి ముందున్నాం. ఇంకొంతమంది కూడా మనతోటి ఉన్నారు, మాట్లాడడానికి. అసలు వీళ్ళకు ప్రాబ్లం ఏంది? అసలు రేవంత్ రెడ్డి ఆ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళ పోస్టులు నింపడానికి ప్రాబ్లం ఏంటి అని అడగడానికి, అదేవిధంగా వీళ్ళ జాబ్స్ వీళ్ళకి ఇవ్వాలని వీళ్ళు ఒక విన్నవించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చారు, అంతేనమ్మా? మరి అసలు ఏం జరిగిందన్న? అసలు ఎప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చింది? ఎప్పుడు అసలు మీకు నియామక పత్రాలు ఇచ్చిర్రు? అసలు నియామక పత్రాలు ఇచ్చినాక మీ పరిస్థితి ఎట్లా ఉంది? ఈ మూడు
అన్న మాకు నోటిఫికేషన్ వచ్చింది kcr గవర్నమెంట్లో. kcr హడావిడిగా ఎగ్జామ్స్ పెట్టేసిండు. ఆ ఎగ్జామ్స్ ఒక్క సెంటర్లో పెట్టలే, ఖమ్మంలో, వరంగల్లో, హైదరాబాద్లో 12 సెంటర్లో తిరిగినా నేను ఎగ్జామ్ రాయడానికి దాదాపు 21,000 లాస్ అయిపోయినా. సరే కష్టపడి చదివినా, ఎగ్జామ్ రాసినా, కోచింగ్ తీసుకున్నాం, లక్షలు పోయినాయి, చదివినాం, 5-6 నెలలు కష్టపడ్డాం, జాబ్ వచ్చింది. మార్చి 4వ తారీఖు ఎల్బీ స్టేడియంలో రేవంత్ అన్న చేతుల మీదుగా మేము అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాము. ఓకే, హ్యాపీ జాబ్ వచ్చిందని సంతోషం ఉండే, ఒక నెల సంతోషం ఉండే. ఎందుకంటే మార్చి 31 లోపు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, అప్పటికి సంతోషం మదైపోయింది. ఎందుకంటే ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు అప్పటికి మమ్మల్ని తీసేశారు, ఎందుకంటే జాబ్ వచ్చింది కాబట్టి మీరు నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ కాలేరు, 2-3 మంత్స్లో మీరు వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని జాబ్లోంచే తీసేశారు, ప్రైవేట్ నుంచి, ప్రైవేట్ సెక్టార్ నుంచి.
ప్రైవేట్ సెక్టర్లో.
అప్పటి నుంచి 3 నెలలు అవుతుంది మేము ఖాళీగానే ఉన్నాం ఇంట్లో. ఇక ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది. సరే ఎలక్షన్ కోడ్ అయినా వెంటనే మాకు ఏమన్నా పోస్టింగ్లు వస్తాయని ఆశ చూస్తే ఇంకా పోస్టింగ్ లేదు, ఏం లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి సంబంధం కూడా మాకు రాలేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మాకు వస్తలేదు.
ఇప్పుడు మీ పరిస్థితి ఏంది అసలు?
అంటే పరిస్థితి ఏందన్నా, ఇప్పుడు 4 నెలల నుంచి ఖాళీ అయిపోయినాము. కొన్ని గవర్నమెంట్లో ఎంతో కొంత, ప్రైవేట్లో ఎంతో కొంత శాలరీ వచ్చేది, అది కూడా ఇప్పుడు లేకుండా పోయింది. దానికి తోడు ఇప్పుడు ఎక్స్ట్రాగా మేము ఈఎంఐలు అవన్నీ కట్టాల్సి, నేనైతే 20,000 ఈఎంఐ కట్టాలా, నా శాలరీ 60,000, 80,000 నెల నెల లాస్ అవుతున్నా నేను.
ఇంకా పిల్లలు,
అంటే ఇప్పుడు ఈ జాబ్లో లేను, ఆ జాబ్లో లేను ఒకటి. ఇంకా మా బాబు, మా పాప ఇప్పుడు కామారెడ్డిలో ఉన్నా నేను, ఇప్పుడు పొరపాటున మల్టీ జోన్ పోస్టులు ఇవి, అన్న ఎక్కడో జాబ్ ఇస్తాడు, వరంగల్లోనో కరీంనగర్లో జాబ్ ఇస్తాడు, నేను ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ కావాలి, మళ్ళీ వాళ్ళ స్కూల్ దెబ్బతింటది. సో ఇట్లా అడుగడుగున మాకు సమస్యలు ఉన్నాయి. దీనికి ఒకటే ఒక పరిష్కారం, వీలైనంత తొందరగా అన్న మాకు ఎక్కడ పోస్టింగ్ ఇప్పిస్తావో నీ ఇష్టం, కానీ ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టండి, తొందరగా పోస్టింగ్ వచ్చేలా చేయండి. నోటిఫికేషన్ ఎట్లా ఇచ్చారు అంటే సీనియర్స్ వాళ్ళకు ఎక్కడో చోట వాళ్ళ ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ వాళ్ళకు ఉంటాయన్న. మా నోటిఫికేషన్ అనేది పలానా స్కూల్లో జాబ్ వేకెన్సీ ఉంటేనే ఆ నోటిఫికేషన్ ఇచ్చింది.
కనీసం అదన్నా మొదలు పెట్టాలి కదా.
మరి వాళ్ళ ట్రాన్స్ఫర్ కోసం, వాళ్ళ ప్రమోషన్స్ కోసం మమ్మల్ని ఎందుకు బలి చేస్తున్నారు?
పోనీ ఆ ట్రాన్స్ఫర్లను మొదలు పెట్టిర్రా?
సరే అవైనా ముందు చేసేయండి కదా, అవి ప్రాసెస్గా వెంటనే కంప్లీట్ చేసేయండి. ఎలక్షన్ కోడ్ అయిపోయి ఇప్పుడు వారం రోజులు అవుతుంది, వీటిని కంప్లీట్ చేయండి, వెంటనే మాకు ఇవ్వండి. మాకు ఇస్తేనే కదా నెక్స్ట్ 1:2 వాళ్ళు కానీ రిలింక్విష్మెంట్ వాళ్ళు కానీ పోరాడేది. సో వీలైనంత తొందరగా దీని ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళండి అన్న, మాకు ఆదుకోండి. మేము ఇప్పటికీ ఆర్థికంగా నష్టపోయినాము, ప్లస్ మేము ఈగర్గా వెయిట్ చేస్తున్నాము. పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్ కాదన్న, ప్రైవేట్ మరి గురుకులాల్లో కూడా పిల్లల బాధ్యత మాది కాదా? ఇప్పుడు సిలబస్ కంప్లీట్ చేయాలంటే మేము ఎట్లా కంప్లీట్ చేస్తాము?
ఇప్పుడు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉన్న వాళ్ళు ఏదో చెప్తారు, వెళ్ళిపోతారు. సో సిలబస్ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత పైన మా పైన ఉంది. మీరు ఎంత తొందరగా మమ్మల్ని పోస్టులు పెడితే అంత తొందరగా సిలబస్ కంప్లీట్ చేస్తాం, రిజల్ట్ తీసుకొస్తాము. మన పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు, గురుకులాల్లో పిల్లలు వెయిట్ చేస్తున్నారు, మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు. ఆ సంతోషం అనేది లేకుండా పోతుందన్న. 9210 పోస్టులున్న అభ్యర్థులందరూ ఆ సంతోషం 4 నెలల వరకే ఉన్నది. ఇప్పుడు వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగుల సమస్య గత ప్రభుత్వానికి ఎట్లయితే తెలిసి వచ్చిందో ఇప్పుడు కూడా ఈ జాబ్ వచ్చిన సంతోషం పోతుందన్న. సో దీన్ని కనీస సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సంతోషం కనుమరుగైపోతుంది
అదే మీకు గురుకుల మరి మొన్న ఒక కామెంట్ కూడా చేసిండు సీఎం, గురుకులాలు కొంచెం తల్లిదండ్రులకు ఇబ్బంది ఉన్నాయి హాస్టల్స్.
అన్న. గురుకులాల తల్లిదండ్రుల ఇబ్బంది కాదన్న, పోస్టు మా కోసం సీట్ ఇయ్యు అని రేవంత్ అన్న అని ఎదురు చూస్తున్నారు. అంటే ప్రతి గురుకులాల్లో చాలా సీట్లు కావాలని గురుకుల ముందు ఎఫెక్ట్ ఎందుకు ఉండదు అన్న?
ఓకే, అదే అన్న మీ మీద ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉందా?
తల్లిదండ్రుల బాధ్యత అంటే మా
లేదు సార్, అసలు
మీ జాబ్లకు ఎఫెక్ట్ ఏం లేదు.
పైన జాబ్లకు ఎఫెక్ట్ ఉండదు అన్న.
ఓకే
రేవంత్ అన్న గురుకులాలను ప్రమోట్ చేస్తాడు, అదేవిధంగా నార్మల్ లోకల్ బాడీని కూడా ప్రమోట్ చేస్తాడు.
అది వేరు. జెడ్పీ స్కూల్
అయితే గురుకులాల్లో సీట్ల కోసం పేరెంట్స్ ఎదురు చూస్తున్నారు, మా పిల్లలకు సీట్ రాలేదని బాధపడుతున్నారు.
ఓకే,
నేను కళ్ళారా చూసిన.
ఇప్పుడు మీ ప్రధానమైన డిమాండ్ ఏంది?
మా ప్రధానమైన డిమాండ్ ముందుగా ఈ 1:2 1:1 లిస్ట్లో ఎవరైతే ఇచ్చారో, మాకు ఎవరైతే ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్ అందుకున్నామో వాళ్ళని తొందరగా విత్ ఇన్ వారం రోజులు కావచ్చు, 10 రోజులు కావచ్చు, మాకు ఎక్కడైనా పోస్టింగ్ ఇప్పించాలన్న.
వీక్లో
ఓకే, చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మేము హనంకొండ నుంచి వచ్చాం సార్.
అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి? అసలు నియామక పత్రం మీకు కూడా వచ్చిందా?
సేమ్ ఇలాగే సార్ వచ్చింది సార్. మార్చ్లో అందరితో పాటు నేను తీసుకున్నాను సార్ అన్నట్టు చాలా సంతోషపడ్డాము. మేము ఇప్పుడు జాబ్ చేయక 4 years అవుతుందండి. లాస్ట్ జాయిన్ అయ్యాను. ఈ అపాయింట్మెంట్ కాగానే నేను మొన్న 4 months back అది రిజైన్ చేశాను. ఇంక ఇప్పుడు రిజైన్ చేసేసి ఈ జాబ్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. నాకు కూడా ఫ్యామిలీ ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అని అంటే మేము ఎప్పుడు ఎట్లా వెళ్తాం మేము. ప్లస్ ఈ ఫైనాన్షియల్గా కూడా ముందు మేము సెట్ అయిపోతాం కదా అని చెప్పేసి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అప్పులు చేసి చిట్టీలు ఎత్తి 5-6 లక్షలు చిట్టీలు చేసి మా అమ్మకు ఆపరేషన్ చేయించాము. ఏంది భరోసా అంటే జూన్లో జాయిన్ అయిపోతాం కదా, ప్రతి నెల చిట్టి కడతాము, వడ్డీలు కడతాము, అయిపోతుంది కదా అనుకున్నాం. ఇప్పుడు ఇంటి రెంట్లు, ఈఎంఐలు అవి ఇవి, ఇప్పుడు ఏది కాకుండా నెత్తి మీద భారం అయిపోతుంది.
పిల్లల ఫ్యూచరు.
ఫ్యూచర్ ఇప్పుడు అసలు ఎక్కడ స్కూల్లో ఇప్పుడు ఫీజు కట్టని వాళ్ళు ఎలా చేయట్లేదండి స్కూల్లో కూర్చోపెట్టడానికి కూడా. ఇప్పుడు వీళ్ళని కూర్చోపెట్టాలా, బడి మానిపించి ఇంట్లో కూర్చోవాలా, అట్లా ఎన్ని రోజులను కూర్చోపెడతాం? మాకంటూ ఒక డేట్ అనేది ఇవ్వండి, ఫిక్స్డ్ డేట్.
మళ్ళీ మీకు వేరే దగ్గర జాబ్ వస్తే మళ్ళీ అక్కడికి షిఫ్ట్ అవ్వాలి.
మళ్ళీ అక్కడ షిఫ్ట్ అవ్వాలి. అసలు మాకు చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ రాదానికి ఛార్జెస్ కూడా మాకు ఇబ్బంది అయినాయండి. అందరు ఇక్కడ అందరూ అన్ఎంప్లాయీసే మోస్ట్లీ.
చార్జెస్ కూడా మోస్ట్.
ఎంప్లాయీస్ మామూలుగా అసలు ఎవరు లేనే లేరండి. ఎందుకంటే ఆల్రెడీ జాబ్ వచ్చిన వాళ్ళము ఎప్పుడు వెళ్తామో అని చెప్పి కూడా మేము మాకు మార్చ్లో వస్తుంది, మార్చ్లో అపాయింట్మెంట్ ఇచ్చారు, ఏప్రిల్ మేలో మాకు ట్రైనింగ్స్ ఉంటాయి, ఇండక్షన్స్ ఉంటాయి, జూన్ నుంచి మేము వెళ్ళిపోతామని అనుకున్నామండి చాలా మంది అనేసి కూడా ఇంకా ప్రయత్నాలు చేస్తుంటే కూడా ఎక్కడ తీసుకోవట్లేదు.
వేరే జాబ్ చేయకుండా ఆశతోటి.
కనీసం ట్యూటర్ జాబ్కి వెళ్దామన్నా కానీ ఎవరు కూడా ఎలో చేయట్లేదండి మమ్మల్ని. ఇట్లయితే అసలు ఇప్పుడు 1 year అయిపోతుంది చాలా వరకు. 1 year కష్టపడి నోటిఫికేషన్ వచ్చాక 1 year చదివామండి. ఎక్కడ తింటే అలసిపోయి నిద్ర వస్తుంది అని చెప్పి తినకుండా రాత్రి 2-3 దాకా చదివి మళ్ళీ 5ంటికి లేచి చదువుకున్నాం. 2 గంటల నిద్ర సంవత్సరం పాటు చదువుకున్నాం. ఒక్కొక్కరు 1, 2, 3 పోస్టులు కొట్టినామంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఎంత సాధిస్తే ఇంత వచ్చినామో అది బాధ. ఇప్పుడు వచ్చిన సంతోషం ఆ మార్చు 1 నుంచి ఆ నెల వరకే ఉందండి. తర్వాత అంతా మాకు టెన్షన్, స్ట్రెస్, దానివల్ల అసలు అనారోగ్యంగా ఇదైపోతున్నాము. ఫినాన్షియల్ టెన్షన్స్, మెంటల్ టెన్షన్స్, ఇటు చూస్తే ఫ్యామిలీ పరంగా కానీ సొసైటీ పరంగా కానీ ఎప్పుడు మీ పోస్టింగ్ ఎప్పుడు ఎప్పుడు అని అంటే సమాధానం చెప్పలేక చాలా మంది లేడీస్ అసలు రాలేదా, వీళ్ళు అసలు నిజం చెప్పిరా అబద్ధం చెప్పిరా అన్నట్టు కూడా ఉంది కదా, అట్లుంది పరిస్థితి.
అసలు జాబ్ వచ్చిందా రాదా అనే క్వశ్చన్ అది కూడా ఉన్నది. చాలా ఇబ్బందులు ఉన్నాయి.